నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి పన్నెండు నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి పదమూడు నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి ఇరవై నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక ట్వంటీ వన్ డేస్, ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువుగారు, గ్రహాల మార్పు ప్రభావంగా మరి కన్యా రాశి వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
ఈ కన్యా రాశి వారికి అబౌవ్ యావరేజ్ ఫలితాలను ఈ యొక్క రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగులో మారడం వల్ల మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళు ఇప్పటి వరకు కూడా మొట్టమొదట భార్యాభర్తల కొట్లాట్లే వస్తున్నాయన్నమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి. ఉద్యోగంలో శాలరీస్ ఇవి ప్రిఫరెన్స్ తీసుకోరు వాళ్ళు. పోటాపోటీలు పెట్టుకుని భర్తలతో గొడవలు, ఫైటింగ్లు, వ్యాపార భాగస్వాములతో ఫైటింగ్లు, అపార్థాలు ఇవి ఎక్కువ జరుగుతున్నాయి. సో లగ్నంలో జన్మరాశిలో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన వీళ్ళకి ఏంటంటే ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంతవరకు ఇంటర్వ్యూకి వెళ్తారు, ఇంటర్వ్యూకి వెళితే వాడెవడో ఒకడు ఫెయిల్ చేశాడు అనుకో, ఒక దరిద్రుడు వాళ్ళకి తగిలి, ఇక దేశంలో ఇంటర్వ్యూ చేసే వాళ్ళు అందరూ కూడా దరిద్రులు అనుకొని వీళ్ళు అలుగుతారనమాట.
అంటే చెరువు మీద అలిగి ఎవడైతే ముడ్డి కడుక్కోలేదంట, అంటే నాటు సామెత ఉంది. అప్పుడు నష్టం ఎవరికి? మనకే నష్టం. కాబట్టి ఆ విధంగా జీవితాన్ని కంపు చేసుకుంటున్నారనమాట ఈ కన్యా రాశి వాళ్ళు. ఇటువంటి కంపుని మొత్తం కడిగి పడేసే విధానం ఈ రవి శుక్ర బుధగ్రహ మార్పు వల్ల ఈ నెలలో కన్యరాశి వాళ్ళకి వచ్చేస్తుంది అనమాట. వీళ్ళ జీవితం అంతా కూడా పెర్ఫ్యూమ్స్, స్నానం చేయకపోయినా సరే ఒక వారం రోజుల నుంచి స్నానం చేయకుండా పెర్ఫ్యూమ్స్ కొట్టేస్తారు చాలామంది. ఆ విధంగా అద్భుతమైనటువంటి జీవిత గుబాళింపు అనేటువంటిది వీళ్ళ జీవితంలో ఈ నెలలో వచ్చేస్తుంది. అంటే కంప్లీట్గా కంప్లీట్గా మార్పు ఇంకా కన్యారాశి వాళ్ళకి రాదు. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా కాపలాలు ఉన్నాయి కదా వీళ్ళకి, ఒక నొక్కు నొక్కడానికి రెడీగా ఉన్నాయి. అష్టమ గురుడు వీళ్ళు ముందుకు వెళ్ళి ఆర్థికంగా ఇంప్రూవ్మెంట్ కావాలన్నప్పుడు ఇలా నొక్కుతుందన్నమాట అది. కాబట్టి దాని నొక్కుడి కంటే కూడా వీళ్ళు ఎక్కువ కష్టపడాలి. సో అష్టమ గురుడు చక్కటి అప్పులు, వీళ్ళ అప్పులు కనుక చేస్తే బ్రహ్మాండమైనటువంటి అప్పులు ఇప్పించేస్తారు వీళ్ళకి. తర్వాత ఈ యొక్క మనం శనిని మనం చూసుకుంటాం. ఈ శని యొక్క ప్రభావం వలన శని రవి బుధ గ్రహాలు షష్టమ స్థితిగతులై ఉండడం వలన ప్రభుత్వంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ పనులన్నీ అయిపోవాలి. కానీ అది శత్రుక్షేత్రం అవడం వలన కొంచెం పని పర్సంటేజ్ దిగిపోతుంది. అలాగే బుధుడు ఉన్నాడు. బుధుడు వాళ్ళ ప్రభావం వల్ల ఏంటంటే వీళ్ళకి జన్మరాష్ట్రాధిపతి అయినటువంటి బుధుడు షష్ఠ స్థితిగతుడై ఉండడం వల్ల సరైనటువంటి నిర్ణయాలు వీళ్ళు తీసుకోలేరన్నమాట. తీసుకుందాం అనుకునేటటువంటి టైంకి ఒకడు వచ్చి తప్పుడు సలహాలు ఇచ్చి వాళ్ళు డైవర్ట్ చేస్తాడు. ఈ విధంగా ఈ యొక్క బుధుడి యొక్క ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు ఒకళ్ళు మంచి ఇప్పుడు ఉద్యోగానికి అప్లై చేసుకోవాలనుకుంటే ఒకడు వచ్చి అప్లై చేయి మంచిది అంటాడు, ఇంకోటి వచ్చి ఆ కంపెనీ మంచిది కాదంటే వీడు కన్ఫ్యూజ్ అవుతాడు కదా. ఆ విధమైనటువంటి డైలమాని, ఆ విధమైనటువంటి ఈ యొక్క పరిస్థితిని, కన్ఫ్యూజన్ని ఈ యొక్క రాహుగ్రహం వీళ్ళకి తీసుకొస్తుంది అనమాట. సో ఈ యొక్క రాహు వల్ల సప్తమ స్థితిగతుడు అవడం వల్ల వ్యాపార భాగస్వామ్యులతో కానీ జీవిత భాగస్వాములతో కానీ వీళ్ళు కొట్లాటలు పెట్టుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా వీళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. తర్వాత ఈ కన్యారాశి వాళ్ళు అద్భుతమైనటువంటి ఫంక్షన్స్ ఈ సంవత్సరం వీళ్ళు చేస్తారు. వీళ్ళ పిల్లలపైన అధికమైనటువంటి ఇంట్రెస్ట్ అనేటటువంటిది వీళ్ళు చూపిస్తారనమాట. చూపించి వీళ్ళని మంచి స్కూల్స్లో వేయడము, దానికోసం అధికంగా డబ్బు ఖర్చు పెట్టడం అంటే అవసరమే లేదు. ఇప్పుడు స్కూల్స్ అన్నీ మంచివే, కానీ నాకు మా ఇంటి పక్కన స్కూల్సే కావాలా, మాకు ఆ స్కూల్లోనే సీట్లు కావాలా అని ఒక లక్షన్నర రూపాయలు, ముప్పై వేలు అయ్యేదాన్ని లక్షన్నర ఖర్చు పెడతారనమాట. ఆ విధంగా వీళ్ళ యొక్క జాతకం ఉంటుంది. ఇకపోతే రైతుల దగ్గరికి వచ్చేసరికి ఆ రైతులు వ్యవసాయ ఫలితాలు సంపూర్ణమైనటువంటి ఫలితాలని వీళ్ళు ఇవ్వరన్నమాట. కాబట్టి రైతులు ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది.
ఆ రెండు పంటలు కూడా వీళ్ళకి లాభాలు తీసుకొచ్చినప్పటికీ కూడా వీళ్ళకి సంతృప్తికరమైనటువంటి ఇన్కమ్స్ రావన్నమాట. ఇంకా ఎక్కువ చేయాలి నేను అనుకుంటారు. ఇక చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళకి వాళ్ళు వాళ్ళ యొక్క ఈ యొక్క రేవులలో బాగుంటుంది, సంపాదన బాగుంటుంది. కాస్త వాళ్ళు పాపం చేపల వేటకు వెళతారు. ఇటువంటి వాళ్ళు మంచి సంపాదన ఉంటుంది. కానీ సముద్ర తీరాల పైన వెళ్ళేటటువంటి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క పౌల్ట్రీ మేకల్లోనే రెండు రకాల మేకలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా నాటు మేకలు, తెలంగాణ మేకలు, ఆంధ్ర మేకలు అనేవారు. ఆంధ్ర మేకల టేస్ట్ కంటే ఈ యొక్క తెలంగాణ మేకల టేస్ట్ చాలా బాగుంటుంది అనేవారు. ఎందుకని అక్కడ తెలంగాణలో కొండ కొండలపైన తినేటటువంటి గడ్డి వల్ల, ఆ మూలికలు తినడం వల్ల అద్భుతమైన టేస్ట్ వస్తుందని తెలంగాణ మేకలకి ఎక్కువ ఇది ఇచ్చేవారు. ఇప్పుడు దానికంటే అడ్వాన్స్డ్గా కోయ మేకలు, అంటే కోయవాళ్ళు కేవలం అక్కడ గడ్డి కూడా ఉండదన్నమాట అడవుల్లో. వీళ్ళు ఏం పెడతారంటే మామిడి టెంకలు, మామిడికాయలు తిన్నవి ఆ అడవుల్లో దొరికేటటువంటి ఫ్రూట్స్ అనమాట. కాబట్టి ఆ విధంగా వీళ్ళు తిండి ఆహారాల్లో కూడా వీళ్ళు చాలా క్వాలిటీ అయినటువంటి ఫుడ్ వీళ్ళ కన్యారాశి వాళ్ళు తీసుకోవడం, మంచి బ్రహ్మాండంగా ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడం అండ్ లగ్జరీస్కి మంచి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క నెలలో ఈ యొక్క గ్రహాలన్నీ కూడా పనిచేస్తాయి. ఇప్పుడు ఈ కన్యారాశి వాళ్ళ యొక్క స్థితిగతి ఎలా తయారవుతుందంటే ఈ గ్రహాల ప్రభావం వలన వీళ్ళకి ఏసీ లేకపోతే నిద్ర పట్టదన్నమాట. అటువంటి ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు అవనివ్వండి, అక్కడ మా జగన్ గారు అవనివ్వండి, రోజుకు రెండు గంటలుగా పాపం ఇంకా పెట్టలేదు వాళ్ళు. జస్ట్ ఒక పది నిమిషాలు కరెంటు పోగానే అయ్యి బాబాయ్ కరెంటు పోయింది అని చెప్పేసి అసలు ఆ టెన్ మినిట్స్ ఫ్యాన్ ఫ్యాను మామూలుగా ఇన్వర్టర్ వల్ల దేనివల్ల ఫ్యాన్ తిరుగుతున్నా సరే they are not satisfied. So అంటే పర్మనెంట్గా వీళ్ళకి మూడు నెలలు కోత పెట్టేయాలి. సంవత్సరంలో మూడు నెలలు కోత పెడేస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది. అలా ఈ కన్యారాశి వాళ్ళకి అంటే అంత అసహనం పెరుగుతుందన్నమాట ఈ గ్రహ సంచారం వల్ల. అయినప్పటికీ కూడా వీళ్ళు ఓపికగా సాధించుకుంటూ ఉంటారు. విద్యార్థులైతే అసలు ఫెయిల్ అయిపోయేటటువంటి పరిస్థితి, చాలా హార్డ్ వర్క్ చేయాలి వీళ్ళు. హార్డ్ వర్క్ చేయకపోతే ఫెయిల్ అయిపోవడం ఖాయం. విదేశాలకు సంబంధించి వెళ్తారు కానీ అక్కడ ఉద్యోగాలు దొరకవు, అక్కడ సీట్లు కూడా దొరకవు అన్నమాట. ఈ విధంగా ఈ యొక్క విద్యార్థుల పరిస్థితి ఉంటుంది. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళంతా కూడా షష్టమ స్థితిగతుడైనటువంటి రవి చక్కగా ఉద్యోగాల్లో వర్క్ లోడు, టెన్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ టెన్షన్స్ అన్నింటినీ ధీటుగా వీళ్ళు ఎదుర్కొంటారు. ఆ తర్వాత మనకి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ అవనివ్వండి, టీఏలు డిఏలు అవనివ్వండి, ఇవన్నీ కూడా ఇన్ టైం రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి ఏమీ బకాయిలు ఏమి ఉంచరు. ఆ బకాయిలు అన్నీ కూడా వీళ్ళు తీర్చేస్తారు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వీటిని తీసుకొచ్చి బకాయిలు లేకుండా ఇచ్చినటువంటి వీటిని అన్నిటిని తీసుకువెళ్ళి మళ్ళీ తాకట్టు పెట్టేయడం, సెక్యూరిటీ బ్యాంకుల్లో పెట్టేయడం, బంగారాన్ని తాకట్లు పెట్టేస్తారు. ఆ బంగారాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకుంటారు. ఈ తాకట్టులో విషయంలో గురుడు అష్టమ స్థితిగతుడైపోయి ఉన్నాడు కదా, అంటే బంగారం షాపులు నడిపేటటువంటి వాళ్ళకి అంత పరిస్థితి బాగుండదు. అండ్ ఈ యొక్క స్వీట్ షాపుల బిజినెస్లు కూడా చాలా ఏం బాగుండవు. అలాగే మనకి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధించి తర్వాత ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. కాబట్టి కొత్తగా ప్రాజెక్ట్స్ అనేటటువంటి మిగతా వాళ్ళకి లేకపోయినప్పటికీ కూడా ఈ కన్యారాశి వాళ్ళకి కొత్త ప్రాజెక్ట్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఈ యొక్క డిపార్ట్మెంటల్ స్టోర్స్, కిరాణా షాపు బిజినెస్లు, హోటళ్ళు, ఫుడ్ ఇండస్ట్రీస్ ఇవి బ్రహ్మాండంగా ఉంటాయి. అండ్ ఇంతవరకు సంతానం లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా స్త్రీ సంతానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఈ నెలలో కనబడుతున్నాయి. ఇక ఈ ఈ అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆడపిల్లలకు మాత్రం కొంచెం కష్టంగా వరుళ్ళు అనేటటువంటి వాళ్ళు వీళ్ళు తొందరగా యాక్సెప్ట్ చేయరు. కాబట్టి కొంచెం ఇంకా ఆడపిల్లలకు కొంచెం జాప్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. అండ్ అర్లీ మ్యారేజ్ కంటే కూడా చాలా స్టాండర్డ్గా ఆలోచించి అండ్ వాళ్ళ లైక్ మైండెడ్ పీపుల్ని కనుక సెలెక్ట్ చేసుకోకపోతే డివోర్స్లకి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఈ కన్యారాశి వాళ్ళకి చాలామంది కనబడుతున్నాయి అన్నమాట. ఆ విధంగా చేపల రొయ్యల చెరువులు మనం చూసుకున్నప్పుడు ఈ చేపల రొయ్యల చెరువులు మంచి ఫలితాలను ఇస్తాయి. రైతులు కూడా మంచి పంటల్ని, కమర్షియల్ క్రాప్స్ని చెరుకుని వేరుశనగ, పసుపు, వంకాయ, బెండకాయ, పొట్లకాయ, సొరకాయ ఇలాంటి వెజిటబుల్స్ అన్నీ కూడా కనుక పండించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ పాదయాత్రలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం షర్మిల గారు చేశారు లేకపోతే జగన్ గారు చేశారు అని గొప్పలు చెప్పుకోవడం కాదు, వీళ్ళు కూడా పాదయాత్రలు చేయాలా. చేస్తే అప్పుడు ప్రజలకు దూరంగా ఉన్నటువంటి మీరు ప్రజలకు దగ్గరగా వెళ్ళి వాళ్ళ యొక్క స్థితిగతులను మీరు తెలుసుకుంటారు. కాబట్టి మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా పరిస్థితి ఉంది అని చెప్పచ్చు. కాబట్టి ఈ యొక్క ఎలక్షన్స్లో వీళ్ళు ప్రత్యక్షంగానో పరోక్షంగానో వీళ్ళంతా కూడా ఎదుర్కోవడం జరుగుతుందన్నమాట.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ యొక్క కన్యారాశి వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహం వలన గురు జపం చేసుకోవాలి, గురు స్తోత్రాలు చదువుకోవాలి, గురువుకి కిలోం పావు శనగల్ని, తర్వాత తెలుపు లేదా పసుపు వస్త్ర వస్త్రాన్ని, పసుపు బెటరు, పసుపు రంగు వస్త్రాన్ని కనుక పేద బ్రాహ్మణులకు దానం చేయడం ద్వారా ఈ యొక్క గురుగ్రహం దోషం పోతుంది. అలాగే దక్షిణామూర్తి యొక్క పటానికి గురువారం నాడు ఉపవాసం ఉండి ఆ పూజ కనుక వీళ్ళు గురుగ్రహాన్ని కనుక చేసుకున్నట్లయితే వీళ్ళ యొక్క పరిస్థితి చాలా బాగుంటుంది. గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి వీళ్ళు దాన ధర్మాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే దక్షిణామూర్తి గుళ్ళు ప్రతి గుళ్ళోనూ కూడా శివుడు దక్షిణం వైపు ఉండి చూస్తూ ఉంటాడు. అది ఆయన్నే దక్షిణామూర్తి అంటారు, శివుడే. కాబట్టి అటువంటి ఆయన్ని స్పెసిఫిక్గా సౌత్ డైరెక్షన్లో శివలింగం లేదా శివుడిలాగా ఉన్నటువంటి దక్షిణామూర్తి గుడి లేదా భావనా ఋషి గుడి లేదా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇలాంటి గురువులు యొక్క దర్శనాలని కనుక మనం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా ఈ రాశి వాళ్ళకి.
అలాగే గురువుగారు, కన్యా రాశి వారికి ఈ గ్రహాల మార్పు ప్రభావం ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదం.
ధన్యవాదాలమ్మా.